శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు అయితే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ ఎల్లో తారా మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మీకు ఎంత డబ్బు కావాలి అనేటువంటి విషయాన్ని మనస్సులో దృఢంగా ఒక సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో మీకు కావాల్సినంత ధనం అనేది వచ్చి చేరుతుందన్నమాట. అయితే ఆ మంత్రం ఎప్పుడు, ఏ సమయంలో, ఎన్నిసార్లు, ఎవరెవరు జపించవచ్చు, నియమాలు అన్నీ ఇక్కడ క్లియర్గా తెలియచేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం చెప్పుకోబోతున్నది వచ్చేసి ఎల్లో తారా మంత్రం అండి. ఈ యొక్క తారకి ఎంతటి దయా గుణం ఉంది అంటే కనుక మనం మంత్రం జపించిన మరుక్షణమే మన కోరిక అనేది తీరుస్తుందనమాట. ఎంత కావాలి అని మనస్సులో మనం బలంగా కోరుకుంటామో అంతే క్షణాల్లో మీకు కావలసినంత ధనాన్ని ఇచ్చి వెళుతుంది ఈ తార. అయితే ఈ యొక్క మంత్రాన్ని ఎవరైనా జపించవచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా జపించవచ్చు. అంటే పీరియడ్ టైంలో ఉన్నాము, నాన్ వెజ్ తిన్నాము, లేదా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే జపించుకోవచ్చు, ఎలాంటి సమయములో అయినా జపించుకోవచ్చు అన్నమాట. నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ కూడా ఇక్కడ తెలియజేయటం లేదు. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఏ సమయంలో అయినా జపించుకోవచ్చు అంటే కనుక ఎర్లీ మార్నింగ్ జపించుకోవచ్చు, సాయంత్రం పూట లేదు పగలైనా జపించుకోవచ్చు. కాకపోతే మీరు జపించే సమయంలో మీ యొక్క మైండ్ అనేది రిలాక్సేషన్గా ఉండాలి. అంటే వేరే డిస్టర్బెన్సెస్ అనేవి మీ మైండ్లోకి రాకుండా ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో మీరు ఆ యూనివర్స్కి, ఈ ఎల్లో తారకి మీకు కావలసినటువంటి ధనాన్ని మీరు అడుగుతూ మీకు ఇచ్చినందుకు గాను కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ మీరు మేనిఫెస్టేషన్ లాగా చేసుకోవాలన్నమాట. అయితే ఇలా మీకు కావాల్సినంతటి ధనం ఎంత కావాలో అంత ఒకేసారిగా మైండ్లో ఫిక్స్ చేసుకొని నాకు కావలసినంత ధనాన్ని ఇచ్చినందుకు గాను మీకు కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఒక్క మంత్రాన్ని మీరు 21 సార్లు ఖచ్చితంగా జపించి చూడండి. మీకు ఎక్కువ సమయం కూడా ఎక్కువ సార్లు కూడా లేదండి. 21 సార్లు కనుక ఈ యొక్క మంత్రాన్ని జపించారంటే విత్ ఇన్ సెకండ్స్లో మీరు కోరుకున్నంతటి ధనము, మీకు కావలసినంత డబ్బు మీ చేతికి వచ్చి తీరుతుందనమాట. అయితే ఎంతో కష్టపడుతున్నాము, క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నాము, ఎన్ని చేసినా కూడా ఎంత కష్టపడినా కూడా రూపాయి అనేది మా చేతిలో మిగలటం లేదు, ఎన్నో ప్రయత్నాలతో అలసిపోయి విసిగిపోయి ఉన్నాము అనుకున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క కష్టానికి తగ్గ ఫలితాన్ని, మీ కోరికకు తగినటువంటి ఆనందాన్ని, మీ యొక్క సంతోషాన్ని తిరిగి ఇవ్వటం కోసమే ఈ ఎల్లో తార మీ వద్దకు వచ్చి మీ కంట ఈరోజు ఇప్పుడు పడిందనే అనుభూతిని పొందుతూ మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. అదృష్టం అనేది మీ తలుపు తట్టి మీ వాకిలి ముందు నుంచొని ఉంటుంది. ఈ మంత్రాన్ని జపించిన మరుక్షణం మీ ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లే భావించండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. 21 సార్లు మీరు కూడా జపించండి. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు స్వాహ. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు స్వాహ. ఇది ఒక ఎల్లో తారా మంత్రం అండి. దీనిని జపించిన వారికి ధనము రాలేదు, కోరిక తీరలేదు, మేము అనుకున్నంతటి ధనం మాకు దొరకలేదు అనేటువంటి ఆలోచన కూడా రానివ్వకుండా వితిన్ సెకండ్స్లో మీరు కోరుకున్నంత ధనం మీ వద్దకు వచ్చేలా చేస్తుంది.